Hello friends, welcome back to my channel Seshu Pilla. ఇప్పుడు మనం ముందుగా చూడబోయే టెంపుల్ ఏంటంటే గంగానమ్మ తల్లి టెంపుల్ అనమాట. ఇది వాటికి ఉండేది టెంపుల్, కానీ ఇప్పుడు అది చిన్నగా అయిపోయింది. మిగతా గుళ్ళన్నీ పెద్దగా ఉన్నాయని చెప్పేసి మళ్ళీ పక్కన కొంచెం దూరంలో కొంచెం పెద్దగా గుడి అనేది కట్టారనమాట. పచ్చటి పొలాల మధ్య అమ్మవారు చాలా అంటే చాలా బాగుందన్నమాట. మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వ్లాగ్ అయితే నేను చేశాను. ముందుగా పోతురాజస్వామి వారిని దర్శించుకుందాం. అమ్మవారికి ఎదురుగా పెట్టారనమాట. ఇదైతే పాత టెంపుల్ అనమాట. దీన్ని కూడా మీకు ఒకసారి చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే తీశాను. చూద్దాము. లోపలైతే అమ్మవారు ఉంది, కాకపోతే పాత అమ్మవారిని ప్రతిష్ఠించేవారనమాట. కాకపోతే అమ్మవారిని పొలుగులు పెట్టి లేపి అక్కడ పెట్టడానికి అని చెప్పేసి పొలుగులతో కదిలించేపాటికి కొంచెం గడ్డం దగ్గర ముక్కు దగ్గర కొంచెం చెక్కు అనేది ఊడిపోయిందనమాట. అందుకని చెప్పేసి కొత్త అమ్మవారిని చేయించి ప్రతిష్ఠించారనమాట. ఇక్కడ అమ్మవారిని పెట్టడం కోసం యాగాలు అలా చేశారనమాట. లోపల ఇక్కడ చింత చెట్టు అనేది కూడా ఉంటుంది. పొంగల్ చేసుకోవడానికి షెడ్ అనేది కూడా కడుతున్నారు. చూసారు కదా, రండి అమ్మవారిని అయితే దర్శించేసుకుందాం. చూసారు కదా గంగానమ్మ తల్లి ఎలా ఉందో, కొత్తగా ప్రతిష్ఠించిన అమ్మవారు. మామూలుగా అయితే అభిషేకించి పాలు నీళ్ళు ఊరంతా వచ్చి అమ్మవారిని అభిషేకించిన తర్వాత అమ్మవారిని ప్రతిష్ఠించి పూజలు యాగాలు అన్నీ చేసిన తర్వాత అమ్మవారిని.